ఇది చర్చన? స్పష్టంగా చర్చ అని నేను చెప్పిన అధ్యక్ష. కావాలంటే మీరు రికార్డులు తిరిగేసుకోండి, చర్చలో పాల్గొనండి. చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరు సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుద్దామా, మీరు మీరు you are at your freedom, మీరు మీరు సజెషన్ ఇవ్వండి. గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో ఉంది, మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి. అంతే తప్ప ఆయన మంత్రి చేయలే, ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్చీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే. మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో కూసబెట్టలే. మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం, శాసన మండలిలో పనిచేసినాం, శాసనసభ్యుడిగా పనిచేసినాం, పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం, ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష. ఇదంతా స్వయం కృషితోని కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చినాం అధ్యక్ష. అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు. కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు, వివాదాల వైపు చర్చ వద్దు. మీరు ఈ చర్చలో పాల్గొనండి, ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి ఒక్క నిమిషం. ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష
అరే మీ మీ నాయకుడు మాట్లాడుతున్నాడు జరా.
అధ్యక్ష ఎవరు మాట్లాడినా హౌస్ ఆర్డర్లు మీరే పెట్టాలి అధ్యక్ష. వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు, మమ్మల్నే కాదు.
మీరు మీరు కంట్రోల్ అయితే మీరు కంట్రోల్ అయితే వారు కంట్రోల్ అవుతారు.
మీరు పెడతలేరు సార్, పెడతలేరు పెడతలేరు సార్. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి సహనము, సంయమనము, ఓపిక ఉండాలి అధ్యక్ష. మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష? అధ్యక్ష, నేను కూడా అనొచ్చు అధ్యక్ష, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు. మాట్లాడడం మేము కూడా బాగా మాట్లాడతాం. అయ్యల పేర్లు చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా, రాజీవ్ గాంధీని అంటుండా నాకు తెలియదు అధ్యక్ష. మరి ఎవరిని అంటుండా అధ్యక్ష? ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
సార్ ఇప్పుడు చాలా నేను గౌరవ గౌరవ సీనియర్ senior శాసనసభ్యులు, ప్రభుత్వంలో అనేక సంవత్సరాలు పనిచేసిన కేటీఆర్ గారిని కోరుతా ఉన్నాం.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ ఎల్ఏ మినిస్టర్ గారు, please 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 L A minister మాట్లాడుతున్నారు, ప్లీజ్
చాలా ఇది మేము ఆక్షేపించేది లేదు.
ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి,
ఈరోజు వారు మాట్లాడిన మాటలు తప్పకుండా వెనక్కి తీసుకోవాల్సిందే.
ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
నేను ఈరోజు మేము కోరుతా ఉన్నాం అదే, ఇంత సీరియస్గా మేము ఏ రోజు డెమోక్రటిక్గా ఒక డిబేట్ని ఈరోజు మేము ఆ కోరుతా ఉన్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
ఇంత సీరియస్ ఇష్యూను ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా నేను గ- ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా పక్కదారిపోతే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు పక్కన పడతాయి. దయచేసి గౌరవ శాసనసభాపతిని కోరుతాను, let's go to the subject sir. Otherwise otherwise we will we will sir, ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో మా రెజల్యూషన్ మూవ్ చేస్తారు. రెజల్యూషన్ పూర్తి స్థాయిలో.